దేవుని యందు మనము ఎలాగ ఆశీర్వదించబడాలి, ఎలా నమ్మకంగా నడవాలి, ఎలాగ ఆయనను పోలిన వారిగా మనం ఉండాలి అనే విషయాలు మనకి అర్థం కావాలి అంటే, వాటిని మనం తెలుసుకోవాలి అంటే మనకి దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మ కావాలి. అది దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో రాయబడి ఉంది. దేవుని వలన దయచేయబడిన వాటిని తెలుసుకున్నట్టుకే మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవుని వలన వేటినైతే పొందుచున్నామో అవి మనం చూడాలంటే లౌకికాత్మ ఉంటే మనం చూడలేమంట. అంటే లోకానుసారమైన ఆత్మ ఉంటే మనం చూడలేమంట. అంటే అపవాదికి సంబంధించిన, దుష్టునికి సంబంధించినటువంటి ఆత్మ మనలో ఉంటే మనము దేవుని సంగతులను ఎరుగము, దేవుని దీవెనలు మనము పొందనేరము. దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి ఆత్మను, దేవుని యొద్ద నుంచి ఏ ఆత్మ అయితే మనకి వచ్చిందో, అనగా పరిశుద్ధాత్మ ఆదరణకర్త మనకి వచ్చి ఉన్నాడో ఆయన్ని మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనము దేవుని ద్వారా దీవించబడతాం. ఈరోజు చాలామంది దేవుని ద్వారా దీవించబడలేక మరి లోకం వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే వారికి దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆత్మను పొందుకునే సామర్థ్యము లేక, ప్రార్థన అనుభవము లేక వారు తొలగిపోయే పరిస్థితిలో ఉన్నారు. కనుక ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా, దేవుని యందు నమ్మకంగా నడుచుట ద్వారా మనము దేవుని యొద్ద నుంచి వచ్చే ఆత్మను మనము మరి అనుభవించవచ్చు. ఆ ఆత్మ చేసేటటువంటి, ఆత్మ ద్వారా మనకు అనుగ్రహించబడుతున్నటువంటి ఆశీర్వాదాలు మనము చూడవచ్చు. Thank you. Praise Lord. God bless you all.